జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ తరపున పోటీ చేయబోయే అభ్యర్థుల నెక్స్ట్ లిస్టు ప్రకటించే ఆ కసరత్తు చేస్తూ ఉన్నారు అని. And at the same time ఇంతకు ముందు ప్రకటించినటువంటి 68 పేర్లలో కొందరు ఎంపీలు కొందరు ఎమ్మెల్యేల పేర్లు ఉన్నాయి కదా, 58 ఎమ్మెల్యే 10 ఎంపీ, ఓవరాల్గా 68. ఇందులో కూడా కొన్ని మార్పు చేర్పులు జరగవచ్చు అనే చర్చ అయితే బయటకు వస్తూ ఉంది. మరీ ముఖ్యంగా నర్సరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు రాజీనామా చేసిన తర్వాత అక్కడ ఎవరిని పోటీ చేయించాలి, జగన్మోహన్ రెడ్డి గారు ఏం ఆలోచిస్తున్నారు అనే డిస్కషన్. అండ్ నర్సరావుపేట ఎంపీ అభ్యర్థిగా ఒక 3 నుంచి 4 పేర్లు అయితే రేస్లోకి వచ్చేసాయి. యాక్చువల్గా అక్కడ బీసీకి ఇవ్వాలి అని చెప్పి ముందు నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయానికి అనుగుణంగానే తను మొదట ఒక పేరు అనుకుంటే ఆ పేరు చుట్టూ బూమ్రంగ్ అయితే తరువాత నెక్స్ట్ మళ్ళీ బీసీ వర్గం నుంచి ఎవరో ఒకరు నిలబెట్టాలని చెప్పి ఆలోచన చేస్తూ ఉన్నారు అని. సో నర్సరావుపేట నుంచి ఎంపీ అభ్యర్థిగా బరిలో మొదట వినిపిస్తున్న పేరు అనిల్ కుమార్ యాదవ్, నెల్లూరు నగర ఎమ్మెల్యే. ఒకవేళ నెల్లూరు నగర సిటీలో కనుక వైసీపీకి పోటీ చేయడం కోసం ఒక బలమైన అభ్యర్థి కనుక దొరికితే అనిల్ కుమార్ యాదవ్ని నర్సరావుపేట ఎంపీగా బరిలోకి దించే అవకాశం లేకపోలేదనే చర్చ నడుస్తూ ఉంటే, మరొక వైపు రాజ్యసభ ఎంపీగా ఉన్న బీద మస్తాన్ రావుని నర్సరావుపేట ఎంపీ బరిలో దించే అవకాశం ఉంది అని చెప్పి ఆ పేరు వినిపిస్తుంది. అండ్ మూడో పేరు కూడా వినిపిస్తుంది. 2019లో గుంటూరు ఎంపీగా పోటీ చేసి స్వల్ప తేడాతో ఓడిపోయిన మోదుగుల వేణుగోపాల్ రెడ్డి తనను నర్సరావుపేట నుంచి పోటీ చేయించు అనే డిస్కషన్. ఇదంతా సాగుతూ ఉంటే ఇంతకుముందు ప్రకటించిన లిస్టులో కనుక కొన్ని మార్పు చేర్పులు జరిగితే అనూహ్యంగా ప్రస్తుతం చిలకలూరుపేట నుంచి గుంటూరు వెస్ట్కు మారిన మంత్రి విడదల రజనీని నర్సరావుపేట ఎంపీ బరిలో దించినా కూడా ఆశ్చర్యం లేదనే ఈ డిస్కషన్ కూడా జరుగుతూ ఉండడం ఆసక్తికరంగానే ఉంది. బట్ ఏది ఏమైనా నర్సరావుపేటలో ఒక సోషల్ ఇంజనీరింగ్ని కన్సిడరేషన్లోకి తీసుకొని ఒక బీసీ అభ్యర్థిని బరిలోకి దించాలి అనే జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలో ఆ బీసీ అభ్యర్థి కనుక కంప్లీట్గా ఫిట్ అయిపోతే అక్కడ బీసీనే బరిలోకి దించాలి అని, లేదు అని ఇంకేమైనా కనుక సరైన అభ్యర్థులు కనుక తన క్యాలిక్యులేషన్స్లో సరైన అభ్యర్థులు కనుక రాకపోతే సో that అప్పుడు ఇంకా వేరే వాళ్ళను బరిలోకి దించొచ్చు అనే చెప్పే చర్చ అయితే నడుస్తూ ఉంది. సో ఇప్పుడు నెక్స్ట్ ఐదో లిస్టు రిలీజ్ అయ్యే క్రమంలో 2 రోజులు అవుతుందా, రేపు అవుతుంది, ఎనీ సెకండ్ వాళ్ళు ఎప్పుడో రాత్రిపూటే ఏమంటారు రిలీజ్ చేస్తుంటారు. 10కి, 10:30కు, 9:30కు, మొన్న అయితే 10:45కు ఏమో రిలీజ్ చేశారు మీడియా సమావేశం పెట్టి. సో ఈ క్రమంలో ఇంతకుముందు ప్రకటించిన 68లో మార్పు చేర్పులు ఏమైనా జరగవచ్చా? ఎందుకంటే కర్నూలు ఎంపీగా ఇన్ఛార్జ్గా గుమ్మనూరు జయరామ్ మంత్రిని నియమించారు. ఆయన ఆలు లేదు అంటే అతి గతి లేదు, వాళ్ళు నమ్ముకొని ఉంటారా ఏం? మరి ఒకరిద్దరు వెళ్ళినట్టున్నారు ఆయన దగ్గరకు, అసలు పోటీ చేస్తావు లేదు ఏదో ఒకటి తేల్చేయి అని. మరి ఆ ఇన్ఫర్మేషన్ ఏమైనా సరే, ఆ ఇన్ఫర్మేషన్ ఏమైనా అప్డేట్ అయితే అక్కడ కూడా ఇంక వేరే వాళ్ళని ఏమన్నా నియమించే ఛాన్స్ ఉంటుందేమో. మాజీ ఎంపీ బుట్ట రేణుక గారు ఏమన్నా లైన్లోకి వస్తారా, లేకపోతే అక్కడ మేయర్గా ఉన్న బివై రామయ్య ఏమన్నా లైన్లోకి వస్తారా? మరి జగన్ గారి ఆప్షన్ ఎవరున్నారో చూడాలి. వెరసి ఇంతకుముందు ఉన్న కొన్ని మార్పు చేర్పులతో పాటు నరసరావుపేట ఎంపీ బరిలో ఎవరిని దించుతారు అని డిస్కషన్ అయితే బయలుదేరింది. చూద్దాం జగన్ గారి ఆప్షన్ ఎవరు.